డయాబెటిక్ పేషెంట్స్ కూడా సేఫేనా మేడం?
డయాబెటిక్ పేషెంట్స్కి ఇన్ జనరల్గా వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండడం వల్ల ఉండే ఇన్ఫెక్షన్ రిస్క్ వల్ల తప్ప ఇంకేది అడ్డు కాదు టీకేఆర్ చేయించుకోవడానికి.
Okay
patient until and unless ఎనస్థీషియాకి ఫిట్గా ఉన్నారు, లంగ్ కార్డియాక్ కాంప్లికేషన్స్ లేవు అనుకున్నప్పుడు ఎవరైనా టీకేఆర్ చేయించుకోవచ్చు. డయాబెటిక్స్ ఉండడం, చేయించుకోకపోవడం అన్నదంతా అపోహ.
Okay madam. ఈ టీకేఆర్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది మేడం?
జనరల్గా 2 to 3 డేస్లోనే మొబిలైజేషన్ స్టార్ట్ అవుతుంది sir.
Okay madam.
So but 3 to 4 weeks వరకు మాత్రం ఫిజియోథెరపీ చేసుకోవాలి.
Okay madam.
ఎందుకంటే ఫిజియోథెరపీ ఒకటి మజిల్ స్ట్రెంగ్థనింగ్ కోసం, రెండోది నీ రేంజ్ ఆఫ్ మోషన్ పెరగడానికి. సో ఎప్పుడైతే నీ రేంజ్ ఆఫ్ మోషన్ ఫుల్గా 120 డిగ్రీస్ వచ్చేసి మజిల్ అది నార్మల్గా స్ట్రెంగ్తన్ అయిపోతే వాళ్ళు ఇంకా నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు.
Okay madam.
సో అట్లీస్ట్ 3 to 4 వీక్స్లో ఇంతకుముందు ఎంత హ్యాపీగా హెల్తీగా ఉన్నారో మళ్ళీ అలా ఉండొచ్చు.
Okay madam. Okay madam. అంటే ఈ టీకేఆర్ అయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మేడం?
టీకేఆర్ జనరల్గా టీకేఆర్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఇంప్లాంట్ లైఫ్ ఎంత అని అడుగుతుంటారు సార్, మోస్ట్గా కామన్ క్వశ్చన్ అది మనకు వచ్చేది.
Okay madam.
So TKR ప్రాపర్గా సర్జరీ కంప్లీట్ అయ్యి పేషెంట్ కాంప్లైన్స్ అది పోస్ట్ ఆప్గా బాగుండి ఫిజియోథెరపీ బాగా చేసుకొని మనం చెప్పిన పనులు అంటే చేయకూడని పనులు ఏంటంటే ఎక్కువగా మెట్లెక్కి దిగడం, అన్నెసరీ క్లైంబింగ్, కింద బాసి పట్టేసుకొని కూర్చోవడం, kneeling down position, Squatting అవేం చేయకుండా జాగ్రత్తగా ఎక్కువ జాయింట్ మీద స్ట్రెస్ పడకుండా ఉంటే దాని life time 20 to 25 years హ్యాపీగా ఉండొచ్చు.
Madam. Okay okay.
సో ఎప్పుడైతే వీళ్ళు ఇవన్నీ చేయకుండా ఎక్కువ స్ట్రెస్ పెట్టేస్తారో ఇంప్లాంట్ లైఫ్ టైం అన్నది తగ్గిపోతుంది అనమాట.
Life తగ్గిపోతుంది.
సో లైఫ్ స్టైల్ పేషెంట్ది మార్చుకోవాలి ఖచ్చితంగా. ఇవి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
చూశారు కదా డాక్టర్ గారు చెప్పిన విషయాలు. ఇప్పుడు ఆర్థరైటిస్తో, నీ పెయిన్స్తో బాధపడుతున్న వాళ్ళు టీకేఆర్ అవసరమైతే చేయించుకొని ఎక్కువ ఇదివరకు అట్లా ఎక్కువ రోజులు హాస్పిటల్ స్టే అవి లేకుండా అడ్వాన్స్ టెక్నిక్తో చేయించుకొని హెల్దీ లైఫ్ లీడ్ చేయడానికి చాలా దోహదపడుతున్నాయి. Thank you very much.